రండి. ఫ్యాన్లు ఆపండి. ఎవరి పిల్లలు?
ట్రస్ట్ తరఫున.
ఏం ట్రస్ట్?
వారాహి సార్.
అక్కడే చేశారా? నిన్న కనపడ్డావేమో ఆ అబ్బాయి నిన్న అక్కడ ఉన్నా.
ఇద్దరు కౌంటర్ దగ్గర ఉంటారు సార్.
నేను చూసాను. ఏం పేరు నాయన?
వెంకటేష్.
నువ్వు?
ట్రస్ట్లో మెంబర్ అండి వెంకటేష్. ఈయన మెంబర్ అండి.
మీరు ఇందాక పైన అందించారు.
లిఖిత్.
నాన్న ఒకసారి బ్లాక్ టేప్.
ఇది కాదా? ఇంకోటి.
నల్ల రైట్ రెడీ.
ఇక్కడ ఉంటుంది చూడు అన్న, ఇక్కడ.
రెడీ. స్నాప్ కావాలా? వచ్చిందా? రైట్.
ముట్టుకోకు.
కాలు ముట్టుకోవాలి, నన్ను ముట్టద్దని కాదు అక్కడ. ఏం పేరు?
వెంకటేష్.
ఏం చేస్తున్నారు?
డిగ్రీ చదివాను సార్.
ఏం చేస్తున్నారు?
జాబ్ చేస్తున్నాను సార్.
శీఘ్రమే ఉద్యోగ ప్రాప్తిస్తుంది. నీ పేరు నాన్న? లిక్కీ. నువ్వు చాలా లక్కీ. పడుకోవాలి బాగా మెక్కి, దేవుడికి మొక్కి, గొర్రెలు వచ్చే తొక్కి.
ఓకే.
అయిందా అందరికీ? లేదా ఫోటోకి ఫ్యాన్ అడ్డం కదా, ఫ్యాన్ ఇంటర్ చేస్తే అడ్డం కానీ. అందరికీ ఏకాదశి పేపర్లు అన్నీ వచ్చినాయా?
సరే పెద్దమ్మ.
మీ పేరేమన్నా? అప్పుడు మాల ఏదో అడిగారు పాపం. ఇంకా వాళ్ళందరూ ఇస్తే మళ్ళీ ఆ పైన ఇంకో తయారవుతుందని నేను ఇవ్వలేదు.
అన్న పెద్దన్న అర్థమన్న.
కార్ రెడీ కదా?
మీ అందరికీ ఏమిచ్చినా ఇవ్వకపోయినా ఒక విశేషాన్ని ఇస్తాను. ఇది తిరుమల స్వామివారి పాదాల మీద వేసిన వస్త్రం. కళ్ళు మూసుకోండి రండి. గోవింద అమ్మారా, గోవిందా
గోవింద గోవింద
గోవిందా, రండి పిల్లలు. గోవిందా గోవిందా, గట్టిగా గోవిందా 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 గోవిందా.
గోవింద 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 గోవింద.
మీరు గమనించారు కదా, ఇప్పుడు ఈ ఫ్యాన్ కట్టి పవర్ కట్టేసారు. మీరు గమనించారా, గొర్రెలు గుడ్డలను అమ్ముతూ ఉంటాయి. మనం ఇక్కడ గుడ్డ టచ్ చేసాం స్వామివారి పాదాల మీద. అలాగే మీరు గమనించారు కదా, నిన్న రాత్రి ఇవాళ సాయంత్రం వరకు మనం అందరికీ ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నాం. ఎక్కడైనా డబ్బులు టాపిక్ వచ్చిందా? కానీ దరిద్రపు పాస్టర్లో దశంభాగాలు అక్కర్లేదని చెప్పగలరా? కాబట్టి పాస్టర్ అనేవాడు సొసైటీకి పారాసైట్. సొసైటీని నాశనం చేయడానికి, కుటుంబాలను కూల్చడానికే పాస్టర్ అనేటువంటి దరిద్ర వ్యవస్థ పెట్టుకుని వాళ్ళు జస్ట్ బతకడానికి ఆ పనికిమాలిన పుస్తకాన్ని అడ్డం పెట్టుకుని దాన్ని ఈ దేశ విచ్ఛిన్నానికి వినియోగిస్తూ ఉంటారు. దేశ కొరకు ప్రే చేస్తారు. నీ తొక్కలో ప్రే ఎవడికి చేస్తావు? ఎండిపోయిన శవానికి. ఆడేం పీకుతాడు? ఆడేం పీకుతాడు? ప్రార్థన చేస్తే తగ్గిపోతాయా? రైట్ చెప్తాను. ఒరే ఎవడైనా పాస్టరు వీడి కళ్ళు పళ్ళు వీడి కలర్ మార్చండి రా, మార్చండి. మీకేమన్నా పెద్ద గొప్పలు అయితే ప్రతి వాడికి కర్మ అనేది ఉంటుంది. ముస్లింల్లో గుడ్డోళ్ళు ఉంటారు, క్రైస్తవుల్లో ఉంటారు, హిందువుల్లో ఉంటారు, కుంటోళ్ళు అన్నిట్లోనూ ఉంటారు, మగోళ్ళు అన్నిట్లోనూ ఉంటారు. కర్మ ఒకే జన్మ ఇచ్చాడు అంటారు ఈ గొర్రె కొడుకులు. ఒకే జన్మ ఇచ్చినోడు సమానంగా ఇవ్వచ్చు కదరా. అసలు ఆడు గాడే కాదు, ఎడారి మతాల్లో గాడే లేడు. అది ఓన్లీ ప్రపంచాన్ని నాశనం చేయడానికి పుట్టిన మాఫియా. గాడ్ అనే కాన్సెప్ట్ ఉంటే ఇంత రూడ్గా ఉంటుందా ప్రపంచం?
రెండు అక్షరాల కోసం ప్రపంచాన్ని ఇంత నాశనం చేసిన ఎడారి మతములు నశించుగాక, సనాతన ధర్మం వర్ధిల్లుగాక, అన్ని మతాలు సమానమనేవాడు పోరంబోగాక. కాబట్టి మనం మన దేశాన్ని ధర్మాన్ని కాపాడుకునే విషయంలో మీరు మొహమాటానికి పోకుండా డిసెంబర్ 25 విషయం చెప్తారుగా,
చెప్పమండి.
చెప్పాలి, చెప్పాలన్నా ఎవరికి చెప్పాలి?
చెప్పు సార్.
Wish you happy Atal Bihari Vajpayee అని చెప్పాలి. అర్థమైందా? చెప్పడం మానకూడదు. ఆడెవడన్నా మెర్రీ క్రిస్మస్ అన్నాడు అనుకో, వెంటనే హ్యాపీ బర్త్డే టు వాజ్పేయి అనాలి. ఆడు మొహం మార్చుకుంటాడు, ముఖం వాజ్పేయి. అదే నీకు. కాబట్టి ఈయన నా దేశం కోసం పుట్టాడు, నా దేశం కోసం పనిచేసి చచ్చిపోయాడు. ఆడెవడో ఆడు పుట్టాడు ఇవాళ, ఆడు 25 పుట్టాడా, ఎక్కడన్నా రాసి ఉంటే చెప్పు అని కడగండి. అర్థమైందా? లేని దరిద్రుడి గురించి మాకెందుకు, జై వాజ్పేయి అని చెప్పాలి. ఆడు వెళ్ళిపోవాలి వాజ్పేయి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న ఇంటర్వ్యూ చేద్దాం. ఇది అయిపోయింది అందరికీ. అది వేసుకుని ఇంటర్వ్యూ చేయి ఇది వరకు. నెక్స్ట్ మళ్ళీ ఫ్యానే నేను కట్టే వరకు. అతనే అతనే. అరే రెడ్డి కట్ చేసి కూర్చో.